ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తెలుగు ప్రజలందరూ కూడా సంక్రాంతి సంబరాలు చేసుకున్నటువంటి ఈ సమయంలో రాజకీయంగా పరమావధిగా చేసుకున్నటువంటి చంద్రబాబు నాయుడు నీచ నికృష్ట సంస్కృతి సంప్రదాయాలకు తెరదీస్తూ ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ప్రజలందరికీ కూడాను కాల్స్ పంపించేసేసి జగన్మోహన్ రెడ్డి గారు, రాజశేఖర రెడ్డి గారు హిందూ ధర్మాన్ని ఇలా చేశారు అలా చేశారు అనేటువంటి తప్పుడు ప్రచారాలు జనాల్లోకి తీసుకెళ్ళగలడానికి ఈరోజు ప్రయత్నాలు జరుగుతున్నాయి. రాజకీయంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఎదుర్కోలేక, ప్రజల్లో నిలదొక్కుకోలేక, అదేవిధంగా వాళ్ళు చేసినటువంటి ఈ పనులేవి కూడాను ప్రజలకు నచ్చక, చెప్పినటువంటి వాగ్దానాలు నెరవేర్చక ఈరోజు పూర్తిగా విఫలమవుతున్నటువంటి సందర్భంలో ఏకైక ఎజెండాగా తిరుమల వెంకటేశ్వర స్వామిని తీసుకొని హిందూ మతస్థుల్ని, హైందవ సంస్థల్ని రెచ్చగొడుతూ ఈరోజు నీచ నికృష్ట సంస్కృతికి పాల్పడుతున్నారు. వాళ్ళు చెప్పినటువంటి ఐవీఆర్ఎస్ కాల్స్ అంశాలను అన్ని కూడా తీసుకున్నట్లయితే రాజశేఖర రెడ్డి గారు 2007లో ఒక జీవో ఇచ్చేసేసి పూర్తిగా ఏడు కొండలు కూడా తిరుమల తిరుమల దేవస్థానం ఆధీనంలో ఉంటాయి అనేటువంటిది ధైర్యంగా చెప్పారు. ఇక రెండవది, మీరు చెప్తున్నటువంటి ఆ యొక్క శిలలు పలకలు కానీ దేవుళ్ళను కానీ గుళ్ళను కూల్చడంలో రామతీర్థంలో రాముడి తల నరికిన వ్యక్తికి మీరు 5 లక్షల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఇచ్చి చంద్రబాబు నాయుడు వాళ్ళకి ఇచ్చి దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎవరు హిందువుల్ని రెచ్చగొడుతున్నారు, ఎవరి మీద తోస్తున్నారు అనేటువంటిది. ఇక రథం కాల్చిన దాంట్లో జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా సిబిఐ విచారణకి ఆదేశించారు. తర్వాత ఎన్ని గుళ్ళు కట్టించారు ఏంటనేటువంటి తెలుసు. మీలాగా విజయవాడలో పుష్కరాలు అడ్డం పెట్టుకుని 40 గుళ్ళను కూల్చలేదు, ఆ గుళ్ళను రీప్లేస్ చేసేసి కట్టించింది జగన్మోహన్ రెడ్డి గారు. ఇక ఆ నెయ్యి సంబంధించినటువంటి మాట్లాడుతున్నారు. నెయ్యి మీ హయాంలో జరిగింది. ఆ కల్తీ నెయ్యి వచ్చినప్పుడు మీ ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన ప్రభుత్వంలో వచ్చేసి ఆ ఫైండ్ అవుట్ చేసి వెనక్కి పంపించారు. తర్వాత అప్పుడేమన్నారు, జంతువుల కొవ్వు అన్నారు. తర్వాత పైనుంచి సుప్రీంకోర్టు మొట్టికాయలేస్తే కాదు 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 వెజిటబుల్ ఫ్యాటీ అంటారు. సో ఏది కూడా క్లారిటీ లేకుండా, అదేవిధంగా గోవిందరాజ స్వామి టెంపుల్ పైకెక్కి తాగి వీరంగం చేస్తే దాన్ని కప్పిపుచ్చుకోవడానికి ఒక్క అంశం కూడా లేదు మీ హయాంలోనే. ఇక మూడవది, పైన మందు సీసాల గురించి చెప్తున్నారు కదా తిరుమలలో. మా నాయకుడు కరుణాకర్ రెడ్డి గారు టీటీడీ బోర్డు చైర్మన్ గా చేసిన వ్యక్తి క్లియర్ కట్గా చెప్పారు ఎక్కడా ఏంటి అనేటువంటిది. సాక్షి వాళ్ళని బెదిరించి కొట్టి మీరు జగన్మోహన్ రెడ్డి గారి మీద సాక్షి మీద వేయడానికి ప్రయత్నాలు జరుగుతుంది. మీ సెక్యూరిటీ ల్యాబ్స్ మీరు చేసినటువంటి నిర్వాహకం వల్ల పైన విచ్చలవిడిగా మందు దొరుకుతుంది అనేటువంటిది ఎక్స్పోజ్ అయితే దాన్ని సాక్షి మీదకి దోస్తున్నారు. ఈరోజు ఒకే ఒకటి, మీరు రాజకీయం చేయలేక, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రజల్లో ఎదుర్కోలేక కేవలము హైందవ మతాన్ని, సనాతన సంప్రదాయాన్ని రెచ్చగొడుతూ జగన్మోహన్ రెడ్డి గారి మీద విష ప్రచారం చేయడానికి మీరు పూనుకున్నారు. ఇంకా హద్దులు మీరు ప్రవర్తించేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇక్కడ హిందువులు కానీ హైందవ మత సంస్థలు కానీ ఒకటే గుర్తుపెట్టుకోవాలి. నాడు రాజశేఖర రెడ్డి గారు, నేడు జగన్మోహన్ రెడ్డి గారు హిందూ సంప్రదాయాలను పాటిస్తూ కనీసం లడ్డు ఇచ్చినా విగ్రహం ఇచ్చినా కూడాను కాళ్ళకి చెప్పులు వదిలి ఏ కార్యక్రమం చేసేసి అత్యంత పవిత్రంగా ప్రసాదం కూడాను కళ్ళకద్దుకొని తినేటువంటి ఈ రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారి గురించి వీళ్ళు చవాకులు అవాకులు పేలితే దాన్ని వాళ్ళకే తిప్పికొడుతుంది. మా నాయకుడు ఎప్పుడు చెప్తా ఉంటారు, పైన దేవుడు ఉన్నాడు, అన్ని చూస్తూ ఉంటాడు అనేటువంటిది. ఖచ్చితంగా ఆ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారు మీకు తగిన గుణపాఠం చెప్పే రోజులు అతి త్వరలోనే ఉంది. హిందువుల యొక్క మనోభావాలను, వెంకటేశ్వర స్వామి పవిత్రతను ఈ రోజు కూటమి నాయకులు దెబ్బతీస్తున్నారు. దాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాని మీద పోరాటం చేస్తుంది, హైందవ ధర్మాన్ని కాపాడుతుందని మరోసారి తెలియజేసుకుంటున్నాం.